రాత్రి కాల ప్రార్థన. మహాగణుడవు మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి రక్షక, ఇదిగో తండ్రి, ఇగో ప్రభా, ఈ రాత్రి కాలం వరకు ప్రభా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి తండ్రి, ఇగో ప్రభా మీ కృపలో భద్రపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా తండ్రి. ఇగో ప్రభా, కృపగల తండ్రి నాయన తండ్రి, మీకు స్తోత్రం నాయన. దేవా, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం తండ్రి, మీకు వందనాలయ్యా. రక్షక ప్రభా, ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయము నాన్న ప్రభా మీ సన్నిధికి చేరి ప్రభా మీ పాదాల చెంతకు వచ్చి ఉండగా తండ్రి, మొరపెడుచుండగా ప్రభా మా మొర మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా యువతి యువకుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి ఈ రోజున ప్రభా, ఈ రోజు కాలంలో తండ్రి ఇగో ప్రభా ఎంతో మంది యువతి యువకులు నాయన వ్యసనాల బారిన పడుతున్నారు తండ్రి. ఇదిగో ప్రభా తాగుడు, జూదము తండ్రి, గంజాయి, ఇలాంటి ఎన్నో రకాల తండ్రి ఇదిగో ప్రభా మత్తులో జోగాడుతున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి రాజా ప్రభా. ఎంతో మంది తల్లిదండ్రులకు తండ్రి కన్నీరు తెప్పిస్తున్నారు నాయన తండ్రి, వారి కన్నీరు తుడవని నాయన ప్రభా. కుమార్తె కుమారుడు కొరకు ప్రభా కన్నీటితో గోజారుతున్న ప్రతి తల్లి తండ్రి ప్రార్థన మీరు వినండి నాయన, మీకు వందనాలయా ప్రభా. ఇదిగో తండ్రి రహస్య పాపములు తండ్రి, రహస్య తప్పులు నాయన తండ్రి యువతి యువకులను ముంచివేస్తున్నాయి తండ్రి. ఇదిగో ప్రభా వారిని అల్లాడిస్తున్నాయి తండ్రి. ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి వారు ఆ వ్యసనాలను మానలేక, ఇదిగో తండ్రి వ్యసనాలతో బ్రతకలేక తండ్రి ఇదిగో ప్రభా వారు తండ్రి అల్లాడిపోతున్నారు. జ్ఞాపకం చేసుకోండి రాజా, మీకు వందనాలయా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో వారు తగిన వ్యసనాల నుండి నా ప్రభా వారిని తండ్రి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి రకమైన వ్యసనము నాయన, పేకాట ఇదిగో ప్రభా, ఇదిగో అలాగే తండ్రి తాగుడు, ఇదిగో తండ్రి ధూమపానం తండ్రి, అలాగే ఇంకా ఎన్నో రకాల గంజాయి తండ్రి, ఇదిగో ప్రభా ఎన్నో రకాల మత్తు పదార్థాలు తండ్రి, వ్యసనాలు నాయన మీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా రక్షక. ఇదిగో తండ్రి ఆ వ్యసనాల నుండి తండ్రి వారిని బయటపడేమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గో ప్రభా తగిన స్వస్థత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గో ప్రభా ఆ వ్యసనాల ద్వారా తండ్రి వారు చచ్చిన వారై ఉండంగా ప్రభా ఇదిగో తండ్రి మీ రక్తంతో వారిని కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా తప్పిపోయిన కుమారుడు నాయన దూరదేశం వెళ్ళి నాయన ప్రభా ఇదిగో తండ్రి తిరిగి వచ్చినప్పుడు ప్రభా మీరు హత్తుకున్నారు కదా నాయన, మీకు వందనాలయా. ఒక తండ్రిగా తండ్రి ప్రభా మీరు హక్కును చేర్చుకున్నారు కదా తండ్రి, మీకు వందనాలయా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మరి ముఖ్యంగా తండ్రి ఈ వ్యసనాలకు అలవాటు పడిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి రకమైన వ్యసనమును తండ్రి ప్రభా ఈ రాత్రి కాలం సమయమున తండ్రి మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి యవ్వనుని తండ్రి, యవ్వనస్తురాలను ప్రభా కడిగి తండ్రి గో ప్రభా మీ రక్తమును కడిగి ప్రభా వారిని స్వస్థపరిచి తండ్రి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగాను, సంఘానికి లోబడే బిడ్డలుగాను తండ్రి, ప్రతి విధమైన కట్టుబాట్లకు లోబడే బిడ్డలుగా వారు తయారు చేయండి నాయన. ఇదిగో తండ్రి వాక్యం సెలవిస్తుంది నాయన, యవ్వనస్తుడు దేని చేత తన నడకను శుద్ధి చేసుకోగలడు, తన జీవితాన్ని శుద్ధి చేసుకోగలడంటే మీ వాక్యము ద్వారానే కదా తండ్రి. మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ బిడ్డలను నాయన కడిగి స్వస్థపరిచి మీ వాక్యంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ప్రతి తల్లి తండ్రి ప్రార్థన వినండి నాయన, వారి మొర వినండి తండ్రి, వారి కుటుంబ సభ్యులు మొర వినండి నాయన. అదిగో తండ్రి, చెడిపోతున్న కొడుకు కూతురు కొరకు ప్రార్థించే తల్లిదండ్రులుగా వారిని తయారు చేయండి నాయన. ఇంకా ఎవరైతే తల్లిదండ్రులు తమ కుమార్తెల పట్ల ఇదిగో తండ్రి బాధ్యతారహితంగా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పట్ల తండ్రి ప్రార్థించే తల్లిదండ్రులుగాను తండ్రి వారిని తయారు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృప చూపించిన నాయన, ప్రతి యవ్వనస్తుడిని పట్టుకోండి నాయన, ప్రతి యవ్వనస్తుడిని లేపండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, సకల విధమైన తండ్రి చెడు అలవాట్ల నుండి తండ్రి వారిని ఇప్పుడే తండ్రి ఈ క్షణమందే మీరు బయటకు తీసివేసినందుకు మీకు వందనాలయ్యా. మీ రక్తంతో వారిని కడిగినందుకు మీకు వందనాలయ్యా. స్వస్థపరిచినందుకు మీకు వందనాలయ్యా. శుద్ధిపరిచినందుకు మీకు వందనాలైనా. ఇదిగో ప్రభా, మీ తండ్రి రాబో కాలంలో తండ్రి మీ సాక్షులుగా వారిని పట్టుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీ చిత్తమైతే తండ్రి, మీ రాకడ ఆలస్యమైతే మేము మరొకసారి తండ్రి ఏ విధంగా కలిసి ప్రార్థించడానికి సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.